సార్, మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతున్నారు, నాయకుల్ని, ప్రజల నాయకులు. కులాల వారీగా చూసుకుంటే ఏపీలో ఏ కులం వారి సంఖ్య ఎంత ఉంది, ఎన్ని ఓట్లు వైసీపీకి ట్రాన్స్ఫర్ అవుతాయి, TDP కూటమికి ఎన్ని ఓట్లు పడతాయి, కులాల వారీగా మీ దగ్గర ఉన్న డేటా మాకు షేర్ చేయగలరా?
డెఫినెట్గానండి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నా కులం, నా కులం, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని వెర్రి వాగుడు వాగుతున్నాడు కదా, వెర్రి మాటలు మాట్లాడుతున్నాడు కదా. ఈ రోజున చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఏ ఒక్క కులం కూడా సానుకూలంగా లేదు. అది అక్షర సత్యం, జగమెరిగిన సత్యం అది. ఎందుకంటే తను ఒక కులానికి బ్రాండ్ అంబాసిడర్ మాత్రమే, తన రెడ్డి కులానికి మాత్రమే బ్రాండ్ అంబాసిడర్. ఎందుకంటే తన రెడ్డి ఇప్పుడు ఈ రోజున ప్రభుత్వం ప్రజలందరూ అధికారం కట్టబెడితే ఈ రోజున ఒక్క రెడ్డి సామాజిక వర్గానికి మాత్రమే 750 మందిని ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టాడు. నామినేటెడ్ పోస్టులో కానీ సలహాదారులుగా కానీ. ఏ మిగతా కులం వాళ్ళు లేరా? మిగతా కులం వాళ్ళు ఓట్లే లేదా? ఈ రోజున రెడ్డి సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారండి? 26,69,029 మంది ఉన్నారు. ఈరోజు రాష్ట్ర జనాభా ఎంత? 5 కోట్ల పైచీలుగా ఉన్నారు.
5 కోట్ల పైచీలు.
ఓట్లెన్ని? 3 కోట్ల పైన ఉన్నాయి. అలాంటిది నువ్వున్న పదవులు, నామినేటెడ్ పోస్టులు అన్నీ, నీ సలహాదారులు అన్నీ నువ్వు ఒక్క రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తున్నావే. అలాంటిది ఈ రోజున ఆల్మోస్ట్ 22 కులాలు, 30 కులాలు ఉన్నాయండి. 30 కులాలు ఉంటే వాళ్ళకి నువ్వు ఇచ్చే ప్రాధాన్యత ఏంటి? ఈ రోజున నేను ఒకటే చెప్తానండి, ప్రతి కులం జగన్మోహన్ రెడ్డిని అసహించుకుంటుంది. ముఖ్యంగా కాపులు 52 లక్షలు ఉన్నారండి. ఈసారి గ్యారంటీగా నేను చెప్తున్నాను, ఆల్మోస్ట్ 80% కాపులు కూటమికి అనుకూలంగా ఉన్నారు.
అండ్ పవన్ కళ్యాణ్ మాన్యా కూడా అక్కడ కనిపించవచ్చు.
యా, డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు ఇది కూడా కనిపిస్తుంది, ప్రపంచం కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ తన నాకు అత్యంత సన్నిహితులు లేదా నా కులం వాళ్ళు, నా ఎస్సీ ఎస్టీలు అంటాడు కదా, ఆ ఎస్సీ మాల 35,46,740 మంది ఉన్నారండి. వాళ్ళలో కూడా స్పష్టమైన మార్పు వచ్చింది. వాళ్ళు కూడా రేపొద్దున స్పష్టమైన తీర్పు ఇవ్వబోతున్నారు. గతంలో వీళ్ళు గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి 70% వేశారండి ఓటు.
2019లో
2019లో ఎస్సీ మాలలు 70% వేశారు. ఈసారి ఆల్మోస్ట్ 60% కూటమి వైపు ఉన్నారు. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు, అక్రమాలు, అకృత్యాలు ఇవన్నీ చూస్తున్నారు ప్రజలు. నెక్స్ట్ రెడ్డి సామాజిక వర్గం, తన సామాజిక వర్గం 26,69,029 మంది ఉన్నారు. ఈ రోజున నువ్వు రాజశేఖర రెడ్డి వారసుడిని అని చెప్పుకుంటున్నావు కదా, అలానే నీ తోబుట్టు షర్మిల కూడా చెప్పుకుంటుంది కదా, అలానే నీ బాబాయ్ వివేకారెడ్డి గారు సునీత కూడా రాజశేఖర రెడ్డి గారు వారసులే.
అవును, రాజశేఖర్ వర్సెస్
ఇలా చూస్తే ఈసారి రెడ్డి సామాజిక వర్గం కొంత షర్మిలాకి సపోర్ట్ చేసినా, కొంత TDP కి సపోర్ట్ చేసినా ఈసారి జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసేది 30% మాత్రమే. అది 100% చీలిక.
చీలికలు అయిపోయింది. ఓకే.
డెఫినెట్గా తన సామాజిక వర్గం కూడా తను నమ్మట్లేదండి. మావాడు ఒక ఎదవా అని వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళే. ఆ విధంగా చూసిన సొంత సామాజిక వర్గంలోనే ఒక దెబ్బ పడుతుంది జగన్మోహన్ రెడ్డికి, అక్కడే పడాలి దెబ్బ. ఓకే, నెక్స్ట్ మాదిగండి. ఎవరైతే నా ఎస్సీ ఎస్టీలు అంటాడో వాళ్ళల్లో ఈసారి 80% అండి, 25,85,725 ఓట్లు ఉన్నాయి వాళ్ళకి, మాదిగ సామాజిక వర్గానికి.
మొత్తం.
ఈసారి 80% ఓట్లు గ్యారంటీగా కూటమికి పడతాయండి. ఎందుకంటే అక్కడ chandrababu naidu గారు అభివృద్ధి అంటే విజనరీ, chandrababu naidu గారు భవిష్యత్తు నేత, రేపొద్దున పిల్లల భవిష్యత్తుకి బాటలు వేసేది ఆయనేనని ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు.
పైగా వాళ్ళకి ఇవ్వాల్సిన సప్లాన్ నిధులను కూడా దారి మళ్లించి ఈ నవరత్నాలు అవి మిక్స్ చేయడం వల్ల
డెఫినెట్గా ఇప్పుడు గతంలో TDP ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకి ఇన్నోవాలు ఇచ్చి వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా ఉపాధి అవకాశాలు కల్పించిందండి. ఈ రోజున ఎస్సీ కార్పొరేషన్ తీసేసింది, ఎస్టీ కార్పొరేషన్ తీసేసింది, ఇన్నోవాలు లేవు, ఏమీ లేవు, అసలు అభివృద్ధి అనేది లేదు. ఈ రోజున ఎస్టీలు కూడా వాళ్ళకి కంపల్సరీ 80% కూటమికి ఉన్నారండి. అది నెక్స్ట్ సామాజిక వర్గం యాదవ సామాజిక వర్గం. గతంలో బీసీలు ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారండి.
అండగా ఉన్నారు వాళ్ళు.
ఎందుకంటే మీరు ముఖ్యంగా తెలంగాణలోను ఆంధ్రలోను విభజిత ఆంధ్రప్రదేశ్లోను చూస్తే బీసీలు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ ఉన్నారు. ఇప్పుడు కూడా బీసీలు తెలుగుదేశం పార్టీతోనే ఉన్నారు. మొన్న ఎన్నికల నోటిఫికేషన్ పడిన తర్వాత టికెట్స్ ఇచ్చేటప్పుడు ఒక డ్రామా ఆడాడండి ఈ డ్రామా ముఖ్యమంత్రి. ఎలా అంటే బీసీలకి నేను పెద్దపీట వేస్తున్నాను, తెలుగుదేశం పార్టీ బీసీలకి వెన్నుపోటు పొడుస్తుందని. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి బీసీలని చాలా వరకు బీసీలకి సీట్లు ఇచ్చినట్టు ఇచ్చి లాస్ట్లో తప్పించాడండి. అవన్నీ ప్రజలందరికీ తెలుసు. బీసీలు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీతోనే ఉంటారు. యాదవ సామాజిక వర్గం కానివ్వండి, లేదు గౌడ సామాజిక వర్గం కానివ్వండి, ఎవరైనా సరే బీసీలు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీతోనే ఉంటారు. యాదవులు కూడా 25,54,037 మంది ఉన్నారు. వాళ్ళల్లో కూడా 70% బీసీలు రేపు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమికి వేస్తారండి.
కూటమికి అండగా ఉన్నారు.
నెక్స్ట్ ముస్లింలు అండి, మైనార్టీ ఓట్లు రేపు మొన్న బీజేపీతో కలిసిన తర్వాత ఒక అసత్య ప్రచారం చేశాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎన్ని కపట నాటకాలు వేసినా ఒక సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు గెలవాలనుకోవటం పొరపాటు. ఈ రోజున ప్రజలు ముస్లింలు ముఖ్యంగా ముస్లిమ్స్ జగన్మోహన్ రెడ్డి నాకున్నారు అనుకుంటున్నాడు, అది పొరపాటు అండి. ఈసారి వాళ్ళలో కూడా స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. 70% ముస్లిమ్స్ కూటమితోనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఏ రాజకీయ పార్టీ కూడిపెట్టదండి, ఎవరికైనా కూడిపెట్టదు. ఎందుకంటే రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత అభివృద్ధి చేస్తే ఆ అభివృద్ధి ఫలాలు మనకు వస్తాయి కానీ ఎవరికి వ్యక్తిగతంగా ఇది చేయండి అది చేయండి అని ఏ రాజకీయ పార్టీ ఏ ప్రభుత్వం చేయదు.
ప్రభుత్వం చేసే సంక్షేమం ద్వారా మనకి ఆ సంక్షేమ ఫలాలు అందాలి. కానీ ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసి ఈ ముస్లింకి ఇది ఇస్తాను, ఆ ముస్లింకి అది ఇస్తాను ఇవ్వడానికి కుదరదండి. అది జగన్మోహన్ రెడ్డి చెప్పినా అవి నమ్మకండి. ప్రభుత్వం అభివృద్ధి పదంలో ఉంటే రేపొద్దున సంక్షేమ ఫలాలు మనకు అందుతాయి. కరెంటు బిల్లు తక్కువ వస్తే మనకు బరువు తగ్గుతుంది.
అవును.
నెక్స్ట్ ఇంటి పన్ను తక్కువ ఉంటే మన బరువు తగ్గుతుంది. పెట్రోల్ రేట్లు తక్కువ ఉంటే మనకి బరువు తగ్గుతుంది. ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉన్నా ప్రతి ఒక్కరికి 15,000 ఇస్తాన్న chandrababu naidu గారు చదువు బాధ్యత తీసుకుంటే మీ బరువు తగ్గుతుంది. ఇలా ప్రభుత్వం ఏ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంక్షేమం చేస్తే ప్రజలకు ఉపయోగం. కానీ ప్రభుత్వం ఎవరికి పిలిచి మాత్రం ఇవ్వదండి, వ్యక్తిగతంగా ఎవరికి ఇవ్వదు. సంక్షేమ ఫలాల ద్వారానే అందాలి. అది కూడా ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం చేయగల సత్తా chandrababu naidu గారికి ఉందండి. నెక్స్ట్ సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం అండి. 19,87,911 ఓట్లు ఉంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే తెలుగుదేశం పార్టీ కమ్మ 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 అంటాడు. అసలు మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, గతంలో కమ్మ సామాజిక వర్గానికి ఏ పార్టీ ఏమీ చేయలేదు. ఈవెన్ chandrababu naidu గారు కూడా తన పరిధిని దాటి ఏ రోజు కమ్మ సామాజిక వర్గానికి ఏ రోజు చేయలేదండి. ఇంకా గతంలో ఉన్న ప్రభుత్వాలే కమ్మ సామాజిక వర్గానికి చేశాయి. ఎందుకంటే కమ్మ సామాజిక వర్గాన్ని చేస్తే నా సామాజిక వర్గానికి నేనే చేశానని అనుకుంటారని ఏ రోజు chandrababu naidu గారు వాళ్ళని నెత్తిన పెట్టుకోలేదండి. ఆయన ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా సరే ఈ అసత్య ప్రచారం ద్వారా ప్రజల్లో గత ఎన్నికల్లో లబ్ధి పొందాడు. ఈసారి ఆ పరిస్థితి లేదండి.
ఈసారి అది వర్కౌట్ అయ్యే ఛాన్స్ లేదు.
ప్రజలందరూ అక్కడ chandrababu naidu గారిని చూడరండి, పార్టీని చూస్తారు. chandrababu naidu గారి కులాన్ని చూడరండి, పార్టీని చూస్తారు. ఆ విధంగా కమ్మ సామాజిక వర్గం కూడా ఈసారి 80% కూటమికే ఉందండి. కూటమి అంటే అక్కడ ఎవరున్నారు? chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఉన్నారు.
పవన్ కళ్యాణ్, బీజేపీ, మోదీ గారు.
ముగ్గురు మూడు కులాలు, మూడు వ్యవస్థలండి వాళ్ళు, ఒక మూడు పిల్లర్స్ వాళ్ళు. సో అలా చూసినా సరే కూటమికి సపోర్ట్ అండి. నెక్స్ట్ ఉత్తరాంధ్ర కాపులు 15,18,000 మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఈసారి డెఫినెట్గా కూటమికి ఆల్మోస్ట్ 70% ఉన్నారండి. నెక్స్ట్ వైశ్యులు, ఇక వాళ్ళ గురించి చెప్పవసరం లేదండి. వాళ్ళు ఈ రోజున ముందు చిరు వ్యాపారంతో మొదలై ఈరోజు అంచెలంచెలుగా ఎదిగిన వైశ్యులు ఈ రోజున ఒంగోలులో ఒక ఘటన, సుబ్బారావు అనే వ్యక్తి ప్రశ్నిస్తే గంజాయి ఇంటికి తీసుకెళ్ళి తన మంచంలో పెట్టి అక్రమ అరెస్ట్ చేసి ఎంత ఇబ్బంది పెట్టారో అంత ఇబ్బంది పెట్టారండి. వైశ్యులందరూ మూకుమ్మడిగా ఈసారి వైకాపా పార్టీకి బొంద పెట్టే విధంగా ఉన్నారు. ఇది 100%.
ఓకే.
ఇది వైశ్యుల్లో 13,41,000 మంది ఉంటే ఆల్మోస్ట్ 13 లక్షల మంది, ఆల్మోస్ట్ 90% వైశ్యులు ఈసారి కూటమికి అందుబాటులో ఉన్నారండి. కూటమికి మద్దతు తెలుపుతున్నారు తెలుగుదేశం పార్టీకి. ఇది పక్కానండి, ఇందులో నో డౌట్ ఇది. నెక్స్ట్ వచ్చేసి బోయ వాల్మీకి 9 లక్షల మంది 69,000 మంది ఉన్నారండి. వాళ్ళు కూడా అంతే, ఆల్మోస్ట్ 70% వాళ్ళు కూడా కూటమికి అనుకూలంగా ఉన్నారు. మత్స్యకారులు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మత్స్యకారులకి చేసింది ఏం లేదండి.
ఏమీ లేదు.
ఎందుకంటే ప్రతి కులాన్ని ప్రతి మతాన్ని హింసించి రాజకీయంగా వాడుకుని దూరం పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు కూడా కూటమికి సపోర్ట్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఆల్మోస్ట్ 20-25% కానీ ఓటింగ్ పడదండి. నెక్స్ట్ కొప్పులు వెలమ, వాళ్ళు కూడా అంతే. వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టాడో జగన్మోహన్ రెడ్డి తెలుసండి. వాళ్ళు కూడా ఆల్మోస్ట్ 60 to 70% కూటమికే ఉన్నారు. నెక్స్ట్ పద్మశాలీలు, వాళ్ళు చేతి వృత్తులు వాళ్ళండి. వాళ్ళని కూడా ఈ రోజున ఇబ్బంది పెట్టి వాళ్ళకి ఆ వృత్తి తప్ప వేరే చేత కాదు, వాళ్ళకి బయట పనులు వ్యవసాయ పనులకి వెళ్ళలేరు.
వెళ్ళలేరు.
అలాంటి వ్యక్తులను కూడా నువ్వు ఎంత మానసికంగా ఇబ్బంది పెట్టావంటే ఈ రోజున జరిగి జరగక ఈ రోజున ఇబ్బంది పడుతూ వాళ్ళకి, ఎందుకంటే చేతి వృత్తులు వాళ్ళకండి ఒక వడ్రంగి పని మాత్రమే చేయగలడు, ఒక టాపీ వాడు టాపీ పని మాత్రమే చేయగలడు, పద్మశాలీలు తర్వాత స్వర్ణకారులు వాళ్ళు అవే చేయగలరు.
నేత
వాళ్ళ వృత్తుల్ని నువ్వు డ్యామేజ్ చేస్తే, ఎందుకంటే మనీ సర్క్యులేషన్ అనేది లేకపోతే వాళ్ళకి ఆర్థికంగా జరగదండి,
ఆర్థికంగా జరగదు, మనుగడ కూడా వాళ్ళది ప్రశ్నార్థకం అయిపోద్ది.
మనుగడ కూడా కష్టమవుతుంది. ఈ రోజున పద్మశాలీలు కూడా 9,24,000 మంది ఉన్నారు. ఆల్మోస్ట్ 90% కూటమికేనండి. నెక్స్ట్ గౌడాస్ 19,78,000 మంది ఉన్నారండి. వాళ్ళలో కూడా ఈసారి 80% కూటమికి అనుకూలంగా ఉన్నారు. నెక్స్ట్ బ్రాహ్మణులండి. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది బ్రాహ్మణుల్ని హింస పెట్టావు, ఎంతమందిని ఎవరో ఎందుకండి చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ఐవీఆర్ కృష్ణారావుని ఏ విధంగా ఇబ్బంది పెట్టావో ప్రజలందరికీ తెలుసు. అలానే కొన్ని గుళ్ళుని, రథాలను తగలబెట్టడం, హనుమంతుడి గదల్ని ఎత్తుకుపోవటం, కనకదుర్గ గుళ్ళో ఉన్న సింహాలని దోచుకోవటం, ఇవన్నీ ప్రజలు చూస్తున్నారండి. ఇది బ్రాహ్మణ కులానికే ఒక చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించాడు. ఈసారి బ్రాహ్మణులు కూడా 80% కూటమికి, 20% మాత్రమే జగన్మోహన్ రెడ్డికి ఉన్నారండి. నెక్స్ట్ వడ్డెర్లు, వాళ్ళు కూడా అంతేనండి. వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి 60 to 70% వ్యతిరేకంగా ఉన్నారు, కూటమికి అనుకూలంగా ఉన్నారు.
అనుకూలంగా ఉన్నారు.
నెక్స్ట్ నాయ బ్రాహ్మణులు అండి, వాళ్ళకు కూడా ఈ రోజున ఊర్లో జరగని పరిస్థితి ఈ రోజున. ఎందుకంటే ఊళ్ళో ఏ కార్యక్రమం మొదలుపెట్టినా వాళ్ళే ముందుంటారు. అలాంటిది ఈ రోజున ప్రజల్లో ఇల్లు కట్టుకునే స్తోమత లేక, ఫంక్షన్లు చేసే స్తోమత లేక, పెరిగిన పొలాలు లేక, పొలం అమ్ముకుందామన్న కొనేవాడు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారోనండి. అలాంటి వాళ్ళు కూడా నాయ బ్రాహ్మణులు ఆల్మోస్ట్ 4,15,000 మంది ఉన్నారు. 70% కూటమికి అనుకూలంగా ఉన్నారు. క్షత్రియులు, మనం రఘురామకృష్ణరాజు గారికి ఎలాంటి అవమానం జరిగిందో తెలిసిందే.
క్షత్రియులు
ఈ రోజున ఒక్క క్షత్రియుడు కూడా జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే పరిస్థితి లేదు. కొంతమంది నాయకులు తప్ప, వాళ్ళ పార్టీ నాయకులు తప్ప ఎవరు నడిచే పరిస్థితి లేదండి.
వాళ్ళ పార్టీ నాయకులు అది కూడా
నెక్స్ట్ వచ్చేసి యానాదులు, కుర్బ, కంసాలి, గవర్లు, వీళ్ళందరూ అండి. వీళ్ళందరూ 2-2 లక్షల మంది ఉన్నారు. వీళ్ళు కూడా ఆల్మోస్ట్ 60 to 70% కూటమికి అనుకూలంగా ఉన్నారు.
కూటమి
ఇంకా నువ్వెక్కడ గెలుస్తావు జగన్మోహన్ రెడ్డి? ఇంత కులాల వారీగా నువ్వు విభజిస్తే ఎన్ని ఓట్లు ఉన్నాయో చూస్తే ఆల్మోస్ట్ ప్రతి కులంలోనూ 60-70% కూటమికి అనుకూలంగా ఉంటే నీకు ఓటేసేది ఎవడు? నువ్వు గెలిచేది ఎప్పుడు? నువ్వు ఎలా గెలుస్తావు అని అనుకుంటున్నావు? ఒక వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని నువ్వు గెలవాలనుకుంటున్నావే.
అదే వాలంటీర్లు తిరగబడి నీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారండి ఈ రోజున. అది నిజం అది. ఎందుకంటే నువ్వు 5 ఏళ్ళ వాళ్ళని వాడుకుని నీకు 5,000 రూపాయలు శాలరీ కూడా కాదంటండి, గౌరవ వేతనం.
గౌరవ వేతనం.
ఆ గౌరవ వేతనం ఇచ్చి నువ్వు ఈ రోజున ఇంత చేస్తుంటే, ఈరోజు chandrababu naidu గారు మా భవిష్యత్ అని ఈరోజు వాలంటీర్లు అనుకుంటున్నారండి. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ వస్తే మన జీవితాలు బాగుపడతాయని వాలంటీర్లు, నేను నా స్వతహాగా నేను విన్నాను, 10 నుండి 15 మంది వాలంటీర్లు కలిసి రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ వస్తే మాకు ఒక ఉద్యోగం ఉంటుంది, మాకు ఒక శాలరీ ఉంటుంది, గౌరవ వేతనాలు మాకొద్దు అని వాళ్ళు చెప్తున్నారు.
చంద్రబాబు గారు కూడా అనౌన్స్ చేశారు, మీకు స్కిల్ డెవలప్మెంట్ పెట్టి మీకు 10,000 50-60 వేలు సంపాదించుకుని.
స్కిల్ డెవలప్మెంట్ పెట్టి ఈ 10,000 కాదు, మీ దగ్గర స్కిల్ ఉంటే 50-60 వేలు కూడా వస్తాయని చెప్తున్నారు.
అవును,
కొంతమంది ప్రభుత్వ ఉద్యోగాలు రావచ్చు, వాళ్ళకు కూడా ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. అలాంటిది లేకుండా 5,000 రూపాయలు ముష్టేసినట్టేసి రోజంతా వాళ్ళతో కుక్క చాకరీ చేయించుకుని వాళ్ళు ఒక బానిసలాగా వాడుకుంటున్నాడండి. వాలంటీర్లు అందరూ దీన్ని గమనించాలి. అలా ప్రతి ఒక్కరండి ఈ రకంగా ఈ క్యాల్కులేషన్ చూస్తే జగన్మోహన్ రెడ్డి కనీసం 20 నుండి 30 సీట్లు కూడా గెలిచే పరిస్థితి లేదండి, కూటమికే ఉంది.
80% కూటమికే ఉన్నప్పుడు ఆ 20% ఎన్ని ఉంటాయి?
సో 100% ఇది పక్కానండి జరిగేది ఇదే. మొన్న నువ్వేదైతే 2019లో కులాల విభజన చేసి కులాలను విడగొట్టి నువ్వు లబ్ధి పొందావో, ఈ రోజున అదే కులం వాళ్ళు అందరూ 80% కూటమికి అనుకూలంగా ఉన్నారు. ఎందుకంటే నువ్వు వాళ్ళని రాజకీయంగా వాడుకుని వదిలేసావని ప్రతి ఒక్కరికి అర్థమైందండి. ఎందుకంటే 2019లో ఏది జరిగినా మన మంచి, కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి గెలిచి తెలుగుదేశం పార్టీ గొప్పతనం, chandrababu naidu గారి గొప్పతనం ఏంటో ప్రజలందరికీ అర్థమయ్యేలా చేశాడండి. ఇది నిజంగా ఒక శుభ పరిణామం. ఎందుకంటే అలా జరగకపోతే వీడే నెంబర్ 1, జగన్మోహన్ రెడ్డే పెద్ద హీరో, జగన్మోహన్ రెడ్డే మనకి ఏదైనా చేస్తాడని ఒక భ్రమలో ఉండేవాళ్ళు. ఆ భ్రమలన్నీ తొలగిపోయాయి. ఇప్పుడు ప్రజలందరికీ ఒక క్లారిటీ వచ్చేసిందండి, వీడి వల్ల కాదు, చేయలేడు అనేది ఒక క్లారిటీ వచ్చింది.
ఫుల్ క్లారిటీ అయితే
కాకపోతే మన దురదృష్టం ఏంటంటే 5 ఏళ్ళు వేస్ట్ అయింది, కానీ 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిందండి.
వేస్ట్ అయింది.
అదొక్కటే బ్యాడ్. కానీ రాబోయే 20 ఏళ్ళు తెలుగుదేశం పార్టీదే అధికారం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తలకిందులుగా తపస్సు చేసినా ఇక 29, 34, 39 ఎప్పుడు గెలిచే పరిస్థితి లేదండి. ఎందుకంటే తన మానసిక స్థితి బాగాలేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఉండటం కన్నా ఏ లండన్ హాస్పిటల్లో ఉండటం మేలు. అది.